రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే వైసీపీ విడుదల చేసిన నాలుగో జాబితాలో ఐదుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నిరాశ తప్పలేదు. మొత్తం తొమ్మిది మందితో లిస్టు రిలీజ్ చేసింది అధికార పార్టీ. ఇందులో ఒక ఎంపీ సీటుతో పాటు ఎనిమిది మంది ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చారు. చిత్తూరు ఎంపీగా ఉన్న రెడ్డప్పను డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని అటు ఇటు చేంజ్ చేశారు. నారాయణస్వామి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యేగా ఉంటే చిత్తూరు లోక్సభ సమన్వయకర్తగా వేశారు. అక్కడున్న ఎంపీ రెడ్డప్పను గంగాధర నెల్లూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా మార్చారు. సింగనమల, నందికొట్కూరు, తిరువూరు, మడకశిర, కనిగిరి ఎమ్మెల్యేలకు నిరాశ తప్పలేదు. సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఇటీవల సోషల్ మీడియా వేదికగా తన ఆక్రోశాన్ని బయటపెట్టారు. తర్వాత అంతా తూచన్నారు. CM Jagan కలిసిన తర్వాత విధేయత ప్రకటించినా ఇప్పుడు సీటు దక్కలేదు. సింగనమల టికెట్ను పద్మావతికి కాకుండా వీరాంజనేయులు అనే నేతకు కేటాయించింది అధిష్టానం. అలాగే నందికొట్కూరులో ఎమ్మెల్యే ఆర్థర్కు నిరాశే. వైఎస్ కుటుంబానికి ఆర్థర్ దగ్గర, మాజీ అధికారి కూడా. కానీ నియోజకవర్గంలో పార్టీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో పడని పరిస్థితి. దీంతో ఆయన్ను మార్చేసి అక్కడ డాక్టర్ ద్వారా దారా సుధీర్కు ఛాన్స్ ఇచ్చింది వైసీపీ. ఇప్పుడు ఆర్థర్ పరిస్థితి ఏంటన్నదే తెలియాలి. పార్టీ నిర్ణయంపై ఆర్థర్ అసంతృప్తితో ఉన్నట్లుగా సమాచారం. తిరువూరు ఎమ్మెల్యే రక్షణ నిధికి సీటు ఇవ్వరని కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం నిజమైంది. ఆయన్ను తప్పించారు. టీడీపీ నుంచి వచ్చిన నల్లగట్ట స్వామిదాస్ తిరువూరు టికెట్ ఇచ్చారు. ఇక ఎంపీ కేశినేనికి స్వామిదాస్ నమ్మిన బంటు. ఇక్కడ నాని మాట చెల్లుబాటు అయినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు రక్షణ నిధి ఏం చేస్తారన్నది ప్రశ్న. మడకశిర ఎమ్మెల్యే తిప్పేస్వామిని తప్పించేశారు. అక్కడ ఈరా లక్కప్పను వైసీపీ సమన్వయకర్తగా నియమించారు వైసీపీ పెద్దలు. కనిగిరిలో ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కు జలకిచ్చింది వైసీపీ అధిష్టానం. ఇక్కడ దద్దాల నారాయణ యాదవ్ ను ఇన్ఛార్జిగా ప్రకటించింది.
ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు అభ్యర్థులను అటు ఇటు మార్చారు. కొవ్వూరు ఎమ్మెల్యేగా ఉన్న హోంమంత్రి తానేటి వనితను గోపాలపురంకు పంపారు. గోపాలపురం వనితకు పాత నియోజకవర్గమే. తన తండ్రి జొన్నకూటి బాబాజీరావు కూడా గతంలో గోపాలపురం ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత వనిత కూడా అక్కడ గెలిచారు. ఒక గోపాలపురం ఎమ్మెల్యేగా ఉన్న తలారి వెంకట్రావును కొవ్వూరుకు మార్చారు. మొత్తంగా ఇప్పటి వరకు వైసీపీ ప్రకటించిన నాలుగు జాబితాల్లో పది మంది ఎంపీ అభ్యర్థులను, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ను ప్రకటించింది. టోటల్ గా అరవై ఎనిమిది మందిని సమన్వయకర్తలుగా ప్రకటించారు.